సముద్రం లాంటి సంసారాన్ని చిటికెలో ఏలి పారేస్తున్న మా మహారాణులకు, మా అక్కలకు నమస్కారం. ఈ వీడియోలో నేను ఈ సాపంతా మనకు ఇట్లా పోగులు పోగులు వచ్చేసిందనమాట. చాలా గలీజ్గా తయారైపోయింది. అమ్మ అయితే ఇంకా పొయ్యిలో పెట్టేద్దాము, పడేద్దాము అని చెప్పి చెప్పింది. నాకెందుకో మనసు ఒప్పలేదు. ఊరికే డబ్బులన్నీ ఎందుకు వేస్ట్ చేయాలా అని చెప్పేసి ఒక ఉపాయం తట్టింది. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. ఏమీ లేదండి, ఈ సాపు ఉంది కదా, ఇది వచ్చేసి మేము సాపనే అంటాము, కొంతమంది చాప అని అంటారు, సారీ, చిత్తూరు యాస. ఈ సాప ఎక్కడి వరకు అయితే పోయిందో అక్కడి వరకు నేరుగా మనము ఒక లైన్ లాంటిది చూసుకొని ఎక్కడి వరకు పోయింది అనేది కరెక్ట్గా అక్కడి వరకు కట్ చేసుకోవాలి. ఎలాగో చూపిస్తాను చూడండి. చిన్నోడు ఇట్లా పరుగుతూ ఉంటే వాడి కాళ్ళకున్న కడియాలకు ఈ సాపంతా తగులుకొని వాడు చికాగ్గా ఫీల్ అవుతున్నాడు. ఇక్కడి వరకు పోయిందనమాట ఈ సాప. సో ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లైన్ అంతా కట్ చేసుకుంటాను. ఇట్లా లైన్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కట్ చేశాను చూడండి ఎట్లా కట్ చేశాను అనేది. ఈ విధంగా మనం కట్ చేసుకుంటే కనుక ఈ తునిగిపోయిన పోగులన్నీ మనకు నీట్గా ఇలా లాగితే వచ్చేస్తాయి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం ఇట్లా లాగితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తము ఇక్కడ నేను ఎంతవరకు కట్ చేశానో అక్కడ వరకు ఇట్లా నీట్గా ఇట్లా లాగేసుకుంటాను రెండు వైపులా. గుండంకులు చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, మనం ఎందుకు మొత్తము పడేయడము అని చెప్పేసి నాకు ఈ ఐడియా వచ్చింది. ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా మొత్తము ఇలా తీసేసాను. ఇంకా అటు సైడ్ కూడా తీసేద్దాము. సో ఇటువైపు అంతా కూడా నీట్గా ఇలా క్లీన్గా తీసేసాను. సో ఇలా పోగులన్నీ ఇట్లా పెట్టుకోవాలి. అండ్ ఇవి ఒక నేరుకు కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు ఈ పోగులన్నింటినీ. ఇట్లా కొన్ని కొన్ని మనము ఇట్లా చేతిలోకి తీసుకొని ఒక సైజుకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము చీరకి కుచ్చులేసుకుంటాం కదా, అట్లా సేమ్ ఒక ముడి అలా వేసుకొని పైకి లాక్కోవాలి ఆ ముడిని. అంతే, చాలా సింపుల్. అట్లాగే మిగిలిన పోగులన్నింటినీ కూడా తీసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇట్లా చీరకి కుచ్చులు వేసినట్టు ఇట్లా ముడులు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత గలీజ్గా ఉన్న సాప ఎంత నీట్గా తయారైందో. ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చెల్లెలకి సపోర్ట్ చేసుకోండి. ఇంత టైం కేటాయించి నా వీడియో చూసినందుకు thank you so much.